ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని దర్శిలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో తహసీల్దార్ శ్రావణ్ కుమార్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ దర్శి ఏరియాలో ఐఆర్సీఎస్ తరపున మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున అనేక కార్యక్రమాలు నిస్వార్థంగా నిర్వహిస్తున్న కపురం శ్రీనివాస్ రెడ్డిని ఘనంగా సన్మానించడం Indian Red Cross Society Darsi మండల గౌరవ అధ్యక్షుడినైన నేను చాలా గర్వించదగ్గ విషయమని కపురం శ్రీనివాస్ రెడ్డి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిటి వెంకట్, ఆర్ఐ శ్రీనివాసులు, విఆర్ఓలు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కపురం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక పెద్దలతో కలిసి చలివేంద్రంలోని కాశీనాయన నిత్య అన్నదాన సత్రంలోని 90 మంది అనాథ వృద్ధులకు పౌష్టికాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకులు జీవి రత్నం, స్థానిక తహసీల్దార్ శ్రావణ్ కుమార్, అత్యవసరాల నిమిత్తం వారి ఆదేశానుసారం సిబ్బంది రామకృష్ణ, శ్రీనివాస్, భాష తదితరులు పాల్గొన్నారు.
బాగా గుర్తుపెట్టుకున్నారు.
Very good.
అమ్మా మీ అందరికి కూడా ఆరోగ్యం బాగుందా?
అన్న అవతలకి.
బాగానే ఉందా? ఎప్పుడైతే చెప్పండి, ఎండాకాలం కదా, ఏదైనా కొంచెం అంటే నీళ్ళు బాగా దాహం వేయటం కానీ ఇట్లా ఏదైనా ఇబ్బందులు వస్తే డాక్టర్ని పిలుచుకొచ్చి చూపిస్తాం. మళ్ళీ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చెప్పండి. వెంకటేశ్వర రెడ్డి చెబితే వెంకటేశ్వర రెడ్డి బాగా చెప్తారు. ఓకే, అందరికీ నమస్కారం. మళ్ళీ ఒకసారి ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం అంటే ఒక స్వచ్ఛంద సంస్థ పుట్టినరోజు ఈరోజు. అందుకని దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ కలవాలని మన రత్నం గారు తెలుసు కదా, జీవి రత్నం గారు సంఘ సేవకులు, పెళ్ళి లేదు, దేశం కోసం మన దర్శి కోసమే అతను పుట్టిందనుకోవాలి ఆయన.
మారుతుంటారు వీళ్ళు అప్పుడే ఉండరు.
ఎందుకంటే ఎలాంటి స్వార్థం లేదు, మిమ్మల్ని అందరూ చూడాలని సంఘ సేవే మెయిన్, వేరే ఉద్యోగాలు కానీ ఇంకోటి కానీ ఏం లేవు, సంపాదన లేదు. అందుకని సంఘ సేవ కోసమే ఆయన పుట్టింది. ఆయన మీ అందరినీ చూడటం కోసం ఇక్కడికి వచ్చాము అందరం కలిసి కూడా. ఈరోజు ప్రపంచ అదే రెడ్ క్రాస్ దినోత్సవం అంటే స్వచ్ఛంద సంస్థ పుట్టినరోజు ఈరోజు. అందుకని అందరం కూడా ఎవరైనా మీ స్టేజ్కి రావాల్సిందే. ఇంట్లో కొంతమంది ఇంట్లో బాధపడో లేకుంటే ఇంకోటో మార్గ మధ్యంలో నడిచిపోయే వాళ్ళు బాటసార్లు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని తింటున్నారు. అంటే ఆశ్రమం చాలా చక్కగా ఉంది, మంచిగా అన్ని మూడు పూట్ల భోజనం పెడుతున్నారు మీకు. ఓకే, ఇబ్బంది లేదు. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా మీ వెంకటేశ్వర రెడ్డి చెప్పండి, ఇద్దరు డాక్టర్లను తీసుకొస్తాము, మందులు కూడా ఫ్రీగా ఇప్పిస్తాము.
ఏం కాదు. అవును.
అది ఈ సందర్భంగా మిమ్మల్ని అందరిని ఉద్దేశించి ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవ సందర్భంగా మన జీవి రత్నం గారు సంఘ సేవకులు మాట్లాడతారు. 2 నిమిషాలు అన్న.
ఆర్యా, మీ అందరికి కూడా ఈ చల్లని రాత్రి సమయంలో, రాత్రే ఇప్పుడు ముందు శ్రీ కాశీనాయన గారికి కొండ మీద నమస్కరిస్తూ, ఈరోజు ప్రపంచంలో రెడ్ క్రాస్ అంటే ఏం లేదు నాన్న, పక్క మనిషికి రక్తం ఇవ్వటం, సహాయం చేయటం, అలాంటి సంస్థను వ్యవస్థాపక దినోత్సవం ఈ రోజున. అలాంటి దినోత్సవం పురస్కరించుకొని స్థానిక రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్ లేదా జనరల్ సెక్రటరీ అయినటువంటి ఇప్పుడే మీ శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, కపురం శ్రీనివాసరెడ్డి గారు, వారు మీ కొరకు ప్రేరణతో తహసీల్దార్ రావాల్సింది, పని నిమిత్తమైన ఆగాడు. మరి వారి అధ్యక్ష సమావేశం జరగాల్సింది, ముఖ్య అతిథిగా వచ్చేవారు, కానీ రాకపోయినా కూడా రెవెన్యూ సిబ్బంది అయినటువంటి జూనియర్ రామకృష్ణ గారు ఇక్కడ వెంకటచలపతి జన్మించాడు ఆయన. మరి ఆయన కూడా ప్రేరణ ఉంది నాకు, మా ఊరు, మా పక్క, మా ప్రాంతం అని. రామకృష్ణ గారికి, విఆర్ఓ శ్రీనివాసరెడ్డి గారికి, కాదరవళ్ళ మస్తార మరొక వారు విఆర్ఓ భాషా గారికి, మరి అలాగే ఇక్కడ మీ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర రెడ్డి మా మిత్రుడు, సీనియర్, నాకన్నా చాలా మిత్రుడు, అందరికి కూడా నమస్కారాలు అర్పిస్తూ మీ సేవలో పాల్గొన్న చాలా ఆనందం నాకు.
భాష భాష.
మానవ సేవే మాధవ సేవ. మీలో మాధవుని మేము చూడాలా, భగవంతుణ్ణి. ఇచ్చేతని సాత్వికమైన ఋషి వర్యుడైతే శ్రీనివాసరెడ్డి రెడ్ క్రాస్ నుంచి మీరు తీసుకున్న వాళ్ళు భగవంతులయ్యా. మీరు అనుకుంటున్నారు బారసారిగా ఎడారిగా అక్కడ తిరిగి ఇక్కడ చేరినామనుకుంటున్నారు. భగవంతుడు మనకి ఎక్కడ జన్మిస్తామో, ఎక్కడ రాలిపోతామో, ఈ మార్గంలో విశ్రమమైనటువంటి గది ఈ కాశీనాయన ఆశ్రమం మీకు ఇచ్చారు. మరి దర్శి తాలూకులో, దర్శి పట్టణం సమీపంలో, మరి చలివేంద్ర గ్రామంలో వెంకటేశ్వరి పాదాల చెంత మీద జీవిస్తున్నారు. కానీ మీకు ఒక్కటి చెప్తున్నాను, ఈ భారతదేశంలో కుబేరుడైనా, పేదవాడైనా, దరిద్రుడైనా, దళితుడైనా, దీనుడైనా, దయాళుడైనా ఎవరైనా సరే మానవ జన్మలో ఖచ్చితంగా మరణించాల్సిందే. 100 ఏళ్ళు ఆయుష్ అంటారు, ఎప్పుడు రాలిపోతామో తెలియదు. కానీ రెడ్ క్రాస్ ఒక మాట చెప్తున్నాడు, ఒక రక్తపోటు నువ్వు ఇచ్చి ఆ రక్తపోటు ఆ జీవిని జీవింపజేసినప్పుడు నువ్వు భగవంతుడివి అన్నాడు. అట్లనే ఇవాళ శ్రీనివాసరెడ్డి మీకు ఆ సంఘం నుంచి, మరి ఆ కార్యవర్గం నుంచి వచ్చి 2 బిస్కెట్లు, కాస్త మిక్చర్, ఒక జిలేబీ చుట్ట ఇవ్వచ్చు మీకు. కానీ ఆర్తితో నార్తితో ఆకలి తీర్చేవాడే భగవంతుడు. కనుక అలాంటి భగవత్ స్వరూపం ఇద్దరిలో ఉంది. కాశీనాయన ఏం చెప్పాడు? ఆత్మకూరు ఆ దర్శి పరిసర ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు మళ్ళా తిరిగాడు ఆయన. అవన్నీ తిరిగాడు, ఓంకారం, గిద్దలూరు, పోరుమామిళ్ళ, బద్వేలు అవన్నీ తిరిగేవాడు. తిరిగితే నా అదృష్టం నాకు రమణని ఒక అతనుడు, నువ్వు మాట్లాడేవా కాశీనాయనతో, నీకు తెలియదు, గుర్తులేదు రత్నం గారు అన్నాడు. నేను ఉలిక్కి పడ్డా. ఆయనే కాశీనాయన ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి వస్తున్నప్పుడు నాతో తిరిగినప్పుడు చూశాడు, నాకు ఇప్పటికి గుర్తులేదు. నా రమణ గారి మిత్రుడు ఇక్కడ ఉన్నాడు, వీడియో తీస్తారు ఆయన, ఆయన నన్ను చూసావయ్యా అన్నాడు. అలాగే ఇంకొక మిత్రుడు పొదలకూరు అతని, నీవు ఖచ్చితమైనటువంటి మరొక మామగారు మరి ఇలాంటి మాన్య ఋషివరులు మానవు నుంచే వస్తారు, భగవంతుడు ఎక్కడి నుంచో రారు. మానవుడి నుంచే భగవంతుడు వస్తాడు, మన మనుషుల్లో తిరుగుతాడు, ఆయన అదృశ్యమైపోతాడు, జీవన్ముక్తి అవుతాడు. కానీ ఆయన ధర్మంలో మరి ఈ రోజున మీరు ఇంతమంది 80 మంది దాదాపు వెంకటేశ్వరుడు చెప్తున్నాడు 100 మంది భోజనం చేస్తుంటే ఆయన యొక్క సదా ఆశీస్సులు మనందరూ వర్షిస్తున్నాయి. శ్రీనివాసరెడ్డి మనసుకొచ్చి దుప్పట్లు ఇచ్చాడు, మందులు తెప్పించి ఇప్పిస్తానంటున్నాడు. ఎందుకు? భగవంతుడు సాన్నిధ్యంతో ఆత్మలో జనింపజేసి మీకు కారణజన్మ స్వరూపమైనటువంటి మీకు అలా ఇవ్వాలి. మీరు దయచేసి ఎప్పుడు నీరసపడద్దు. అయితే ఒక్క మనవి చేస్తున్నా నాన్న, భగవంతుడు ఆశ్రమంలో ఉంటున్నారు. ఆయన ఆశ్రమం ఎక్కడున్నా కాసిన ఆశ్రమంలో భోజనానికి కొరత ఉండదు. ఎట్లా వస్తాయో తెలియదు, ఎవరికి తెలియదు, ఎవరు సేవ చేస్తున్నారో తెలియదు, ఎవరు చేయరో తెలియదు, కానీ నడుస్తూనే ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మనం దీనులమే, మేము కూడా దీనులమే. మా శ్రీనివాసుడి పరిచయ సూక్తి చెప్పాడు, నేను సేవ కోసమే అంకితం అయిపోయినా. మరి ఇలాంటి ఈ స్థితిలో మీరు అందరూ కూడా మహాయోగులు లాంటి వారు చక్కగా ఉండండి. వెంకటేశ్వరరెడ్డి, ఎర్రయ్య గారు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ సహజ, ఆయన కూడా ఎంత చదువుకున్నాడు, సమంజస మనిషి, చక్కటి సిద్ధాంతి, నైతికుల వ్యక్తి. ఎందుకు వచ్చాడు ఇక్కడికి? భగవంతుడు మళ్ళీ ఇచ్చాడు, వద్దయ్యా ఈ కుటుంబం బాధలు, వైవిధ్యాలు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనమళ్ళు, మనమరాళ్ళు తొలగించేయి, వేరు చేయాల్సిన సేవ మానవ సేవ చేయి ఇక్కడ కల్పించారు. నిజంగా ఇంత అభివృద్ధి అయితే నేను ఎప్పుడు తలంచలే. కాశీనాయన ఇక్కడ ఏడు బియ్యం లేవన్నారు వెంకటరెడ్డి నాతో ఒక రోజు. ఊరు ఎట్లా ఇదంతా అనేసరికి నువ్వు అట్టెళ్ళా వచ్చేయాలి, నువ్వు బాధపడగాక అన్నాడు. అది కూడా గుర్తుంది నాకు. మంచిలు లేవన్నారు ఒకరోజు. వెంకటచలంపల్లి తెప్పిద్దాం ఆ ట్యాంక్ అది అనేసి లోపు ఇంకొకతను వచ్చి నేను తెచ్చి పంపిస్తాను సార్, నువ్వు మేలండి అన్నారు. ఇవన్నీ జరిగినాయి ఇక్కడ. కనుక ఈ లోపు నేను రావటం లేదు. కనుక దయచేసి మీరందరూ కూడా ఉండి ఒక్క చిన్న మనం not to be recorded, నాన్న ఈ మాట రికార్డ్ చేయగలరు.